ప్రపంచంలో నెంబర్ వన్ ఉన్నటువంటి పార్టీ గతంలో పదకొండు పదమూడు కోట్ల వరకు ప్రపంచవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వం నమోదు కార్యక్రమం ఉంటే మరి ఆ స్థాయిని దారుడు కాపల్లి మరి పదిహేను కోట్లు ఇరవై కోట్లు చూస్తే అన్ని కోట్ల సభ్యత్వాన్ని మనం చేసాం.
ఈ జిల్లాను తీసుకోవడం జరిగింది. అందరం కూడా ఆ మీటింగ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ మీటింగ్లో మన సభ్యత నమోదు ఎలా చేయాలి, తర్వాత వంద సభ్యత్వాలు చేసుకుని క్రియాశీల సభ్యత్వం వస్తుంది, వంద రూపాయలు కట్టాలని చెప్పి పెద్దలందరూ కూడా అక్కడ మనకు చెప్తారు. ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రాష్ట్ర ఉపాధ్యక్షులు.
ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ తర్వాత, తెలంగాణ హైదరాబాద్ తర్వాత మన తూర్పుగోదావరి జిల్లా ఎక్కువ ప్రథమ. దానికి కారణం పూజనీయ పెద్దలు మా గురువు గారు శ్రీ వారణాసి సూర్యనారాయణ మూర్తి గారు. అసలు మండలం ఇది ఎన్టీ రామారావు గారి మండలం కాదు.
నమోదు ఏదైతే ఉందో ఆ కార్యక్రమానికి ఇప్పుడు రేపు సెప్టెంబర్ ఒకటో తారీఖున శ్రీకారం చుట్టడం జరిగింది. నిన్న ప్రతి పార్టీ, రాజకీయ పార్టీలు, రాజకీయ పక్షాలు చాలా ఉంటాయి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. భారతదేశానికి సంబంధించి మన భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో మన పార్టీ BJP ప్రతి ఆరు సంవత్సరాలకు సాధారణంగా చేస్తుంటారు. ప్రతి ఇంటీరియర్ కూడా ఒకటి రెండు సార్లు చేసే సందర్భాలు కూడా ఉన్నాయి. ఇది ఈసారి నలభై రోజులు పార్టీ సభ్యత్వం తీసుకోవడం జరుగుతుంది.
అనేటువంటిది ఎంతో మనందరం కూడా మన బలాన్ని దురేసాం. అంటే దానికి కారణం మన నాయకత్వంలో మనలో మనకి ఉన్నటువంటి నిర్లిప్తత. మనం లీడర్గా ఉంటే చాలు, వెనక కేడర్ని తయారు చేయడం చూద్దాంలే అనేటువంటి నిర్లిప్తతే మనం చాలా ఇబ్బంది పడ్డాం గతం మొన్న ఎన్నికల్లో కూడా. దయచేసి ఈ సభ్యత్వాలు అనేటువంటి మనకి ప్రముఖులు ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు అనేటువంటిది, లేకపోతే మండల అధ్యక్షులు చూసుకుంటారు, కన్వీనర్లు చూసుకుంటారని ఒకళ్ళ మీద
తారీఖు లోపల మండల స్థాయిలో బూత్ కమిటీస్ ఎన్నికల అందరితో కూడా మండల సమావేశాలు ఏర్పాటు చేయాలి. ఆ మండల సమావేశానికి ప్రతి ఒక్క నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా ఒక్కొక్క మండలానికి రావడం జరుగుతుంది. అప్పుడు సభ్యత కార్యక్రమానికి మనం వన్ ప్లస్ ఇద్దరు ముగ్గురు ఉండాలి. ఆ ముగ్గురు కూడా బాధ్యత తీసుకున్న మండలంలో మన అందరినీ కలుపుకుని సభ్యత్వం మనకి చాలా జిల్లాలో మరి ఫస్ట్ రావాలి. ఫస్ట్ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా అవార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది త్వరలోనే.
తారీఖున వర్క్షాప్ జరిగింది. రాష్ట్ర అధ్యక్షులందరూ అక్కడికి వెళ్ళారు. మళ్ళీ నిన్న మన రాష్ట్రంలో ఇరవై ఒకటిన వర్క్షాప్ జరిగింది. ఈ రోజున ఈ ఇరవై మూడవ ఇరవై నాలుగు లోపు మన జిల్లాల వర్క్షాప్ అయిపోతుంది. అక్కడి నుంచి రెండు రోజులు ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు రోజులు కూడా మండల వర్క్షాప్లు పెట్టాలి. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క అసెంబ్లీ నుంచి అడుగుతారు. మన అమలాపురం.
నుంచి ఎంతమంది వచ్చారు, మండల అధ్యక్షులు కానీ కన్వీనర్లు కానీ.
సెల్ ఫోన్ ఎక్కడికైనా పనిచేసేటువంటి పరిస్థితి ప్రపంచంలో ఉంది. సెల్ ఫోన్ నెట్వర్క్ పనిచేయని చోట కూడా BJP కార్యకర్తలు BJP కమల వికాసం కోసం ప్రయత్నం చేయాలనేది మూడోది, ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీగా ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. గతంలో కమ్యూనిస్టులు ఉండేవారు, చైనాలోను, రష్యాలోను, యుఎస్ఏలోను, అలాంటి చిన్న చిన్న దేశాలన్నీ కూడా కమ్యూనిస్ట్ దేశాలు ఉంటే ఆ దేశాల్లో కమ్యూనిజం అలాగే చాలా దేశాలు చైనా.
సంవత్సరాలకు ఒకసారి మన సభ్యత్వాన్ని మళ్ళీ రెన్యువల్ చేసుకుంటాం. ఈ నెలాఖరులో మన సభ్యత్వాలన్నీ కూడా క్లోజ్ అయిపోతాయి. మనందరికీ ఈ నెలాఖరుతో భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం లేనట్టు. భారతీయ జనతా పార్టీ పూర్వరూపం భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు, ఆయన మొట్టమొదటి ప్రభుత్వంలో, మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రభుత్వంలో ఆయన మంత్రిగా పనిచేయడం జరిగింది. ఆ రోజు నెహ్రూ గారు అవలంబిస్తున్న ఓట్ బ్యాంక్ రాజకీయాలకి, విదేశీ విధానాలకి ఆయనకి నచ్చక బయటకు వచ్చి మన భారతీయ సంస్కృతితో కలిసిన ఒక పార్టీ ఈ దేశంలో ఉండాలి అని ఉద్దేశంతో రాష్ట్రీయ స్వయం సేవక సంఘాన్ని కలిసి, నేను ఒక మీరు దేశభక్తుల్ని తయారు చేసే సంస్థ, అందువల్ల మేము ఒక దేశభక్తి గల పార్టీని స్థాపించాలనుకుంటున్నాం, అందువల్ల మీరు కొంతమంది కార్యకర్తలను మాకు ఇవ్వండి అన్నప్పుడు ఆర్ఎస్ఎస్ కూడా స్పందించి తప్పనిసరిగా ఇస్తాం అని ఆ రోజు ఆయనకి సహకరించటం, కొంతమంది ముఖ్యమైన వ్యక్తులు అంటే దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు కానీ, నానాజీ దేశ్ముఖ్ గారు కానీ, సుందర్ సింగ్ భండారీ గారు కానీ, అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ, లాల్ కృష్ణ అద్వానీ గారు, ఇలాంటి ముఖ్యమైన వ్యక్తుల్ని ఆయనకి అందివ్వడం జరిగింది. ఆ విధంగా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారతీయ జనసంఘం ఈ దేశంలో ప్రారంభమైంది. భారతీయ జనసంఘ అనేక కార్యక్రమాలు చేసుకుంటూ BJP భారతీయ జనసంఘం నినాదం ఏంటంటే ఫస్ట్ దేశం, తర్వాత పార్టీ, ఆ తర్వాత మాత్రమే సెల్ఫ్.